సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ శ్రేణులు తీవ్ర స్థాయిలో మండిపడుతూ హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో వినూత్న నిరసన చేపట్టారు. గాడిదపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి చెప్పుల దండ వేసి ఊరేగింపు నిర్వహించారు. ఎప్పుడూ ఏదో ఒక విషయంపై రచ్చ చేస్తూ నిత్యం వార్తల్లో నిలవాలనే తపనతోనే రియల్ స్టార్ వ్యాఖ్యలు చేస్తూ తన మూర్ఖత్వాన్ని చాటుతున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ రెడ్డికి రోజులు దగ్గర పడ్డాయని సందర్భంగా హెచ్చరించారు.
సాక్షాత్తు భగవత్ స్వరూపుడుగా నిలిచిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై మీద హుజురాబాద్ శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి అబద్ధపు అనుచిత వ్యాఖ్యలను చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్తో చాలా మంది జీవితాలను నాశనం చేసిన కేసీఆర్, కేటీఆర్లను జైలుకు పంపే పరిస్థితి ఉంది కాబట్టి కేటీఆర్ రాసిచ్చిన స్క్రిప్ట్ నిన్న మీడియా ముందు కౌశిక్ రెడ్డి చదివాడు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు రేవంత్ రెడ్డి గారిని దైవంగా పూజిస్తున్నారు. అలాంటి రేవంత్ రెడ్డి గారిని మీరు ఇష్టం వచ్చినట్లు అబద్ధపు మాటలు మాట్లాడడం, నీచమైన మాటలు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ఈ రేపు మీరు ఏదైనా మాట్లాడినప్పుడు నిజం మాట్లాడినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మీకు ఇష్టం వచ్చినట్లు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారిని విమర్శించే హక్కు కానీ, అధికారం కానీ, స్థాయి కానీ మీకు లేదు. రేవంత్ రెడ్డి గారిని మాట్లాడిన ప్రతి మాటను మీరు ఖచ్చితంగా క్షమాపణ కోరుకోవాలని, ముక్కు భూమికి రాయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలను చూస్తుంటే నియోజకవర్గ ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలు కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఎందుకంటే కౌశిక్ రెడ్డి గత కొంతకాలం నుంచి వెళ్ళి కేటీఆర్ కామ తీట రేపులు చేసే ఒక నాయకునితో తిరుగుతున్నాడు కనుక అతనికి అవే కళ్ళల్లో కనబడుతున్నాయి కనుక ఈరోజు అతనితో ఎక్కడికైనా ఈ విషయాలపై వెంట ఉండి పోయి చూసి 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 కళ్ళన్నీ ఖరాబ్ అయిపోయి ఎవరిపై చెప్పాలో చెప్పలేక పాపం నిద్రలేవంగానే గుర్తుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డిపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు కావచ్చు. దమ్ముంటే ఒక్కసారి కౌశిక్ రెడ్డి, నీకు కమలాపూర్లో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీతో పెట్టుకుంటే ప్రజల మధ్య నుంచి ఎట్లా తరిమిచ్చామో ఒకసారి గుర్తుకుంది కదా. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా బిడ్డ రా. ఈ నిరూపించకపోతే నిన్ను ఈ రోజు మీ గాడిద మీద ఒక బొమ్మనే ఎక్కించి తిప్పినాం, రేపు నిన్ను ఎక్కించి తిప్పుతాం. ఇట్టనే రోడ్డు మీద పెట్రోల్ పోసి తలగబెడతాం బిడ్డ. ఏమనుకుంటున్నావో? మేమేం ఖబర్దార్, మేము కాంగ్రెస్ వాళ్ళం ఇంకా కూడా ఓపికగా ఉన్నాం. ఎందుకంటే రేపు ప్రజలకు మేము మంచి మంచి పథకాలు చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత కొంతకాలం నుంచి వెళ్ళి ఒకసారి చూడండి, మహిళా లోకాన్ని ఎంత గౌరవిస్తున్నాడో ఒకసారి చూడండి. నువ్వు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి వెళ్ళి నీ చరిత్రలో ఒక్క మహిళను కూడా గౌరవించిన చరిత్ర కాదు. నీ గురించి చెప్పాలంటే నీ కుటుంబమే నిన్ను చీకొట్టే పరిస్థితిలో ఉన్న నువ్వు ఈ రోజు మా పార్టీ నాయకుల గురించి మాట్లాడే అంత నీకు దమ్ముందా అని నేను ప్రశ్నిస్తున్నాను.